Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పుంగనూరావు ఫ్రెండ్స్, ఇది గోధుమ పుల్ల పుంగనూరావు. దానికి పుట్టిన పేదూడ రెండిటిని రైతు కృష్ణ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జనగాం జిల్లా బచ్చన్నపేట మండలం అలింపూర్ గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు కృష్ణకు చెందిన ఈ యొక్క పుంగనూరావు దాని పెయ్యదూడ 6 నెలల దూడ అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే లీటర్ పాలు ఇస్తుందంట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే రెండింటికి కలిపి 90,000 చెప్పారు, 90,000. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు కృష్ణ, నెంబర్ వచ్చేసి 7702824824. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే నేరుగా రైతునే సంప్రదించండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.